ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వర్సెస్ రఘురామకృష్ణంరాజు అనే ఒక ఎరా నడిచింది. జగన్మోహన్ రెడ్డి ఆర్ఆర్ఆర్ మీద కౌంటర్స్ వేయకపోయినా రఘురామకృష్ణంరాజు నిత్యము సోషల్ మీడియాలో అదే పనిగా జగన్కు కౌంటర్లు ఇస్తూ ఉండేవాళ్ళు. అంటే వైకాపాలోనే ఉంటూ రెబల్గా. సో ఈ క్రమంలో మొత్తం అంతా కూడా తారుమారైపోయింది. మొన్న జరిగినటువంటి ఎన్నికల అనంతరం ఓడలు బండ్లు, బండ్లు ఓడలైనాయి. సో 11కే పరిమితమైనటువంటి జగన్మోహన్ రెడ్డి, ఆ తర్వాత తెదేపా సీటు మీద గెలిచినటువంటి ఎమ్మెల్యేగా రఘురామకృష్ణంరాజు. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం సందర్భంగా ఒక ఆసక్తికర సన్నివేశం వారిరువురి నడుమ చోటు చేసుకుంది. అది వైరల్ వార్త. అసెంబ్లీకి వస్తున్నటువంటి మాజీ సీఎం Jagan, ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు ఇద్దరు కూడా ఎదురుపడ్డారు. వెంటనే జగన్ను హాయ్ అంటూ ఆర్ఆర్ఆర్ పలకరించడం జరిగింది. రోజు అసెంబ్లీకి రా, ప్రతిపక్షం లేకపోతే ఎలా అంటూ Jagan చేతిలో చేయి వేసి మాట్లాడారు. దానికి Jagan బదులిచ్చారు. అసెంబ్లీకి రెగ్యులర్గా వస్తా, మీరే చూస్తారు కానీ సమాధానం ఇచ్చారు. Jagan భుజంపై చేయి వేసి రఘురామ కాసేపు మాట్లాడారు. తనకు Jagan పక్కనే సీటు వేయించాలని అక్కడే ఉన్నటువంటి పయ్యావుల కేశవును కూడా కోరారు. తప్పనిసరిగా అంటూ కేశవ్ నవ్వుతూ వెళ్లారు. అక్కడే ఉన్న పలువురు వైసీపీ ఎమ్మెల్యేలు అండ్ ఎమ్మెల్సీలు రఘురామను పలకరించారు. సో మాజీ సీఎం జగన్కు ప్రస్తుత టీడీపీ ఎమ్మెల్యే మాజీ వైసీపీ ఎంపీ రఘురామకృష్ణంరాజుకు బద్ధ వైరం ఉన్నటువంటి విషయం తెలిసిందే. ఓ కేసులో Jagan తనను అరెస్టు చేయించి సిఐడి పోలీసులతో కొట్టించారు అని చెప్పేసి ఆర్ఆర్ఆర్ ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత Jagan పైన, అప్పటి సిఐడి చీఫ్ సునీల్ పైన, మరికొంతమంది పైన పోలీసు కేసు కూడా పెట్టారు. ఈ కేసు గుంటూరులో నమోదైంది. తనకు న్యాయం జరిగే వరకు జగన్ను వదిలేది లేదు అంటూ రఘురామ పలు సందర్భాల్లో చెప్పారు. ఈ క్రమంలో ఇద్దరు ఎదురుపడడం, పలకరించుకోవడం అనేది ఆసక్తికరంగా మారింది.